ఈరోజే జనవరి1. అలానే కాకుండా 2025 సంవత్సరంలో ఇది మొదటి రోజు కాబట్టి రూపాయి బిళ్ళతో రాత్రి 12 లోపు ఇలా చేసుకోండి. ఇలా చేస్తే చాలండి, సంవత్సరం అంతా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. అలానే కాకుండా ధన ద్వారాలు తెచ్చుకుంటాయని చెప్పొచ్చు. రూపాయి బిళ్ళ పరిహారం అనేది మనందరికీ తెలిసిందే కదా. ఒక్క రూపాయితో మనం ఈ విధంగా చేసుకోవటం వల్ల అద్భుతాలను చూడగలుగుతాము. అద్భుతాలను చూసేసి ఆశ్చర్యపోతామని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటేనండి రూపాయి బిళ్ళ పరిహారం రాత్రి 12 లోపు ఎప్పుడైనా సరే చేసేసుకోవచ్చు. 2025 సంవత్సరం మీకు బాగా కలిసి రావాలి, ఇబ్బంది ఉండకూడదు, లక్ష్మీదేవి అనుగ్రహం పుష్కలంగా కలగాలి. అలానే కాకుండా ఆ తల్లి కటాక్షంతో ఇంకా మేము ముందుకు వెళ్ళాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక రూపాయి బిళ్ళ పరిహారాన్ని ఖచ్చితంగా ఆచరించుకోండి. అలా చేస్తే సంవత్సరం అంతా కూడా
కూడా బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా ఏ ఇబ్బంది లేకుండా మీరు ముందుకు వెళ్ళగలుగుతారని చెప్పొచ్చు. ఒక రూపాయి మన జీవితాన్ని మార్చేస్తుంది. అలానే కాకుండా రూపాయి అండి మనని ముందుంచి నడిపిస్తూ ఉంటుందని చెప్పొచ్చు. డబ్బు మన జీవితంలో కీలక పాత్రను పోషిస్తుంది. డబ్బు లేకపోతే మానవుడి యొక్క మనుగడే లేదని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి రూపాయితో ఈరోజు మీరు ఏది చేసుకున్నా కానీ మీకు బాగా అనుకూలిస్తుంది. కావున ఈ విధంగా ప్రయత్నించుకోండి. మనం ఏంటంటేనండి ఈరోజు అంటే సెంటిమెంట్స్ చాలా మందికి ఉంటూ ఉంటాయి. కొంతమంది ఏంటంటే ఈరోజు ఫస్ట్ కాబట్టి మనం ఏది చేసుకున్నా బాగా సంవత్సరం అంతా కూడా యోగిస్తుందని భావిస్తూ ఉంటారు. కావున ఈ రోజున ఖచ్చితంగా అండి టెంపుల్కి వెళ్ళండి, అంటే ఆలయానికి వెళ్ళండి. దగ్గరలో ఉండే ఆలయానికి వెళ్ళవచ్చు. అలానే కాకుండా మీ ఇష్టదైవం ఆలయానికి వెళ్ళవచ్చు. ఇంట్లో కూడా 2 పూటల పూజ చేసుకోండి. అంటే ఈరోజు బుధవారం, అలానే కాకుండా జనవరి 1వ తేదీ కాబట్టి పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన రోజు. కావున ఈ రోజున మనకు అద్భుతాలు జరిగే రోజున ఒక రకంగా చెప్పొచ్చు. సంవత్సరం అంతా కూడా మనకి ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు. ఆర్థికంగా బాగా కలిసి రావాలి, ధనానికి ధనం రావాలి, పేరు ప్రతిష్టత పెరగాలి. అలానే కాకుండా అమ్మవారి యొక్క అనుగ్రహంతో మేము ఇంకా లైఫ్లో ముందుకు వెళ్ళాలి, సక్సెస్ని చూడాలని కోరుకుంటారు కదా, అలాంటి వాళ్లకు ఈ రూపాయి బిళ్ళ పరిహారం ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క రూపాయి ఏంటంటే కనుక మీ జీవితాన్ని మార్చేస్తుంది అనమాట. అందుకే ఈ పరిహారం సమయం అంటూ ఏమీ లేదు, ఎప్పుడైనా చేయొచ్చు, ఎప్పుడు చేసుకున్న ఫలితం అయితే ఉంటుంది. ఒక రూపాయి బిళ్ళని తీసుకోండి. తీసేసుకుని దాన్ని కేవలం ఏంటంటే కనుక పాలతో మాత్రమే శుభ్రం చేసుకోండి. పాలతో శుభ్రం చేసిన ఈ రూపాయి బిళ్ళని మనం ఏంటంటే కనుకనండి చక్కగా సంకల్పం చెప్పుకోవాలి. అంటే ధన ద్వారాలు తెచ్చుకోవాలని, ధనం రావాలని, సంపాదన పెరగాలని, చక్కటి ఐశ్వర్యం అభివృద్ధి ఉండాలని ఆ రూపాయి బిళ్ళకు మనం సంకల్పం చెప్పాలి. అలా చెప్పేసిన తర్వాత ఆ రూపాయి బిళ్ళని ఏంటంటే కనుక తులసికోట మొదట్లో పాతి పెట్టాలి. ఎందుకంటే తులసమ్మ కూడా పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. తులసమ్మ కూడా ఏంటంటే లక్ష్మీదేవి రూపం కాబట్టి తులసికోటలో రూపాయి బిళ్ళని పాతి పెట్టినప్పుడు అదేంటంటే కనుక ఇంకా శక్తివంతంగా మారుతుంది. అలా మారిన ఈ రూపాయి బిళ్ళ మనం ఏంటంటేనండి 2 గంటల పాటు అంటే వదిలేయాలి. అలా వదిలేసిన తర్వాత ఈ రూపాయి బిళ్ళని తీసి మట్టిని తుడిచేసి మన దగ్గర పెట్టుకోవాలి. మన దగ్గర పెట్టినా ఏం కాదు, బీరువాలో పెట్టుకున్నా ఏం కాదు, అలానే కాకుండా ధనం దాచే చోట దాచుకున్నా ఏం కాదు. ధనం వస్తూనే ఉంటుంది కానీ రాదనే మాట అయితే ఉండదు. ఇది పెట్టడం వల్ల ఏంటంటే కనుక సమయానికి డబ్బు అందుతుంది. అలానే కాకుండా ధన ద్వారాలు తెచ్చుకుంటాయి. ధనం ఏదో ఒక అంటే రూపంలో మన దగ్గరికి చేరటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. మానవ జీవితంలో ధనచక్రం అనేది కీలక పాత్ర పోషిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ధనచక్రం అంటే దాని యొక్క స్థితిగతి ఆగిపోతుందో అప్పుడు ఏంటంటే కనుక డబ్బుకు చాలా కొరత వస్తూ ఉంటుందన్నమాట.
అలానే కాకుండా ఏంటంటే ధన ద్వారాలు మూసుకుపోయి ఉన్నప్పుడు కూడా మనకేంటంటే ధనం రాక మనం ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు కూడా ఏంటంటే కనుకనండి ఈ రూపాయి బిళ్ళ మనకు చక్కగా అంటే తిరిగి ఆ ధనచక్రాలు అంటే మళ్ళీ ప్రారంభమయ్యేలాగా, ఆ ధనరేఖలు మళ్ళీ పనిచేసేలాగా చేయటానికి కేవలం ఈ రూపాయి బిళ్ళ పరిహారం మాత్రమే ఉపయోగపడుతుందని పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి మీరు ఆచరించటం వల్ల అయితే మంచి ఫలితం ఉంటుంది. అలానే కాకుండా చేతిలో పిడికిలి బిగించి కుడి చేతిలో రూపాయి బిళ్ళని పట్టినప్పుడు ఆ రూపాయి బిళ్ళలో ఉండే అంటే శక్తి, మనకు తెలియని శక్తి దాగి ఉంటుంది. ఆ శక్తి వల్ల మన ధనద్వారం అనేది తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుందని మనకు శాస్త్రాలే చెబుతున్నాయి. కాబట్టి ఈజీగా ఈ విధంగా ఏంటంటే పరిహారం చేసుకోండి, చేసేసుకుని చక్కగా ఫలితం పొందండి. కానీ ఖచ్చితంగా పాలతోనే శుభ్రం చేయండి. చేసిన తర్వాత సంకల్పం చెప్పండి. రూపాయి బిళ్ళకు సంకల్పం చెప్పి తులసికోట మొదట్లో పెట్టి ఆ తర్వాత దాన్ని ఒక 2 గంటల పాటు వదిలేసి తీసుకోవాలి. ఇలా తీస్తే చాలా మంచిది. తులసికోటలో 33 మంది దేవతలు కొలువై ఉంటారు. తులసమ్మ పరమ పవిత్రమైనది. ప్రతి ఇంట్లో తులసమ్మ ఉంటుంది కాబట్టి పెట్టొచ్చు. మరి మా ఇంట్లో తులసికోట లేదండి అనుకుంటే లక్ష్మీదేవి పటం ముందు కూడా పెట్టొచ్చు. కానీ పాతి పెట్టడం వల్లనే మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. దానికి తెలియని అతీత శక్తులు ఏంటంటే కనుక ఆ రూపాయి బిళ్ళలో ఏంటంటేనండి నీలం అవుతాయి. కాబట్టి అలాంటప్పుడు ఇంకా మనకు మంచి ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది. కావున ఈ విధంగా చేయండి. ఒకవేళ తులసికోట లేకపోతే లక్ష్మీదేవి పటం ముందు 2-3 గంటల సేపు వదిలేసి ఆ తర్వాత దాచుకోండి. గుర్తుపెట్టుకోండి, రూపాయే కదండి, రూపాయితో ఏమవుతుంది అనుకోకండి. రూపాయే ఏంటంటే కనుక చాలా అద్భుతాలను సృష్టిస్తుంది. చాలా వరకు కూడా మనకు మంచి జరిగేలాగా చేస్తుంది. అద్భుతమైన ఫలితాలతో మనం దూసుకు వెళ్ళేలాగా చేస్తుంది. లక్షలో ఒక రూపాయి తగ్గినా తగ్గినట్టే, 100లో ఒక రూపాయి తగ్గినా తగ్గినట్టే కదండి. రూపాయికే మనం చాలా ప్రాధాన్యత ఇస్తాము. రూపాయి లేకపోతే మన జీవితమే లేదని చెబుతాం. కాబట్టి రూపాయి బిళ్ళతో ఈ జనవరి 1వ తేదీన ఈ విధంగా ఆచరించడం వల్ల అయితే మంచి జరుగుతుంది, మంచి ఫలితం ఉంటుంది. అనేక రకాల ధన సమస్యల నుంచి బయటపడతారు. సంవత్సరం అంతా కూడా మీకు బాగా యోగిస్తుంది. ఇలా పెట్టిన ఈ రూపాయి బిళ్ళలు మీరేంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, సంవత్సరం అంతా కూడా మీ పర్సులో తీయకుండా అలాగే పెట్టండి. అలా పెట్టిన మంచి జరుగుతుంది, కానీ చెడు అయితే జరగదండి. తప్పకుండా మీరు అంటే ప్రయత్నించండి, ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందనమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా రూపాయి బిళ్ళని మనం తీయకుండా పెట్టుకుంటే ఆ రూపాయి బిళ్ళ ఎప్పుడు కూడా పర్సులో నిరంతరం డబ్బు ఉండేలాగా చేస్తుంది. లాకర్లో పెట్టుకుంటే లాకర్లో ఎప్పుడు కూడా డబ్బు అయిపోకుండా ఉంచేలాగా చేయటానికి కూడా ఈ రూపాయి బిళ్ళ మనకు చక్కగా పనిచేయటం జరుగుతుంది. ఇక ఆ తర్వాత మనం ఎక్కడ దాచుకున్నా కానీ మనకైతే బాగానే ఫలితం అయితే ఉంటుందండి. దీని పవర్ దిగిపోయింది అన్నప్పుడు ఏంటంటే కనుక తీసేసి మళ్ళీ పాలతో శుభ్రం చేసుకుని తులసికోట మొదట్లో పెట్టాలి. కానీ ఈ రూపాయి బిల్లని ఖర్చు చేయటం కానీ, దానం చేయటం కానీ, హుండీలో వేయటం కానీ, లేదంటే ఎవరికైనా ఇవ్వటం కానీ చేయకూడదు. అలా చేస్తే మన దగ్గర ఉండే సంపాదన అంతకంత తగ్గిపోతుందనమాట. అందుకే ఈ రూపాయి బిల్లని మీ దగ్గర పెట్టుకుంటూ ఉండండి. ఒకవేళ దీన్ని అంటే పవర్ అయిపోయింది, ఇంకా వేరే రూపాయి బిల్ల పెట్టుకోవాలనుకుంటున్నారు కదా, అలాంటప్పుడు కేవలం హుండీలో మాత్రమే వేయాలి. అంటే దేవుడి అంటే హుండీలో మాత్రమే వేసుకోవాలి. దానాలు చేయటాలు ఇలాంటివి ఏవి చేయకూడదు అనమాట.
అలా మీకు ఒకవేళ అనిపించినప్పుడు అలా చేసేసుకోండి, ఇంకా ఫలితం ఉంటుంది. ఇక ఆ తర్వాత ఈరోజు అంటే ఈ పనిని కూడా చేసేసుకోండి. ఈ పని చేయటం వల్ల ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, సంవత్సరంలో మీరు ఏంటంటే కనుక ఇల్లు కట్టడం కానీ, అలానే కాకుండా ఏంటంటే సొంతింట్లోకి వెళ్ళటం కానీ, భూలాభం కలగటం కానీ, అలానే కాకుండా ఏదైనా కోరుకున్న వాహనం కొనటం కానీ, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కొన్ని రకాల సమస్యల నుంచి బయటపడటం కానీ జరుగుతుందన్నమాట. ఈ పరిహారం పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కాబట్టి దీన్ని ఆచరించటం వల్ల మంచి ఫలితాన్ని చూసే అవకాశం ఉంటుందన్నమాట. ఆ ఫలితం ద్వారా మీకు మంచి మేలు చేకూరటమే కాకుండా సంవత్సరం అంతా కూడా మీరు పట్టిందల్లా బంగారంలాగా మారి సంవత్సరం లోపు గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా అండి. మీరు భూమి కోసం చేస్తే భూమి కొంటారు, ఇల్లు కోసం చేస్తే ఇల్లు కొంటారు. అందరికీ కూడా ఏంటంటే కనుక ఇల్లు కొనుక్కోవాలి, ఇల్లు కావాలి, ఇల్లు ఎలాగైనా సరే మాకు రావాలి, ఈ సంవత్సరమైనా సరే మేము ఇల్లు కొనుక్కుంటే బాగుండు అని ఏంటంటే బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అయితే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇదేంటంటే కనుక మన ఇంట్లో కాకుండా గుడి ప్రాంగణంలో చేసుకునే పరిహారం, చాలా శక్తివంతమైన పరిహారం. ఈ యొక్క జనవరి 1వ తేదీన చేసుకోవటం వల్ల అయితే మంచి ఫలితం ఉంటుందని శాస్త్రాలే చెబుతున్నాయి కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఏమీ లేదండి, మనకు సింపుల్గా ఏంటంటే కనుక మందార ఆకు కావాలి ఈ పరిహారానికి. మందార ఆకు అందరికి అందుబాటులో ఉంటుంది కాబట్టి తెచ్చుకోండి. మందార చెట్టు దేవతా వృక్షంగా పరిగణిస్తారు కాబట్టి మందార చెట్టుకు అతీత శక్తి ఉంటుంది. మందార చెట్టు ఆకుతో మనం పరిహారం చేస్తున్నాం కాబట్టి మనకు ఒక 90% ఫలితం వస్తుంది. 10% అనేది మన ఎఫెక్ట్ కూడా ఉండాలండి. మన గ్రహస్థితి ఉండాలి, మనకు కొన్ని ప్రభావాలు ఉంటూ ఉంటాయి, శాపాలు ఉంటూ ఉంటాయి కదా. వాటి వల్ల కూడా ఏంటంటే ఒక 5% 10% మనకు ఫలితం రాకపోవచ్చు. కాకపోతే పరిహారం ద్వారా మనమైతే 90% ఫలితం పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ పరిహారం కూడా అలాంటిది అనమాట. మాకు ఇల్లు లేదండి, మేము అంటే రెంట్ హౌస్లో ఉంటాము, మేము కిరాయి ఇంట్లో ఉంటామండి. చాలా వరకు కూడా కిరాయి ఇండ్లలో ఉండి ఉండి మాకు విసుగొచ్చింది. సొంత ఇల్లు కోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నాము. 2024లో మేము ఇల్లు కొనుక్కుందాం అనుకున్నాం కానీ కొనుక్కోలేకపోయాము. భూమి కొనాలనుకున్నాం కానీ కొనలేకపోయాము. వాహనం కొనాలనుకున్నాం కానీ వాహనం కొనుగోలు చేయలేకపోయామని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి. ఇదేంటంటే కనుక సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం. సిద్ధశాస్త్రం ఎప్పుడు కూడా ఏంటంటే కనుక సిద్ధించిన పరిహారాలు చేసి అనుభవాలతో చెప్పే పరిహారాలు మాత్రమే సిద్ధశాస్త్రంలో ఉంటాయి. కాబట్టి మీకు అంటే మీరు ఇన్ని చెప్పుకొని చేసుకోకండి, ఒకటి మాత్రమే చెప్పుకోండి. ఇప్పుడు మీకు సొంతిల్లు కావాలా, లేదంటే కనుక భూమి కొనుక్కోవాలా. భూమి అంటే కనుక ఇప్పుడు మనం ఇంటి జాగ కొనుక్కుంటాం కదా, ఇంటి స్థలం అంటారు, ఇంటి జాగ అంటారు, ఇలా రకరకాలుగా పిలుస్తారు. మీ ప్రాంతాలను బట్టి మీరు ఎలా పిలుస్తారు అలా. ఇప్పుడు మనకి ఎంతో 100 గజాల భూమి కావచ్చు, 100 సెంట్ల భూమి ఇలా అంటూ ఉంటారు కదండి. ఇలా ఏంటంటే కనుక అలా మీకు ఎంత కావాలో అంత అవసరాన్ని బట్టి మీరు కొనుగోలు చేయాలన్నా, లేదంటే ఒక చిన్నపాటి ఇల్లు అయినా సరే ఉండాలి అని కొనుగోలు చేయాలనుకునేవారు. అలానే కాకుండా ఒక వాహనం మాకు చాలా ఇష్టం అండి, ఆ వాహనం కొనాలనుకున్నాం కానీ కొనలేకపోతున్నామని కొంతమంది బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఈ పరిహారం అయితే చక్కగా అనుకూలిస్తుంది. కానీ ఇన్ని చెప్పి మనం చేసుకోకూడదు, ఒకదాని గురించి మాత్రమే చేయాలి, ఒకటి మాత్రమే చెప్పుకొని చేసుకుంటేనే ఫలితం ఉంటుందన్నమాట. ఇన్ని చెప్పుకొని మనం చేసుకున్నామనుకోండి పెద్దగా ఫలితాలు అయితే రావండి. ఎందుకంటే రాక మనం ఏంటంటే కనుక బాధపడాల్సిన అంటే వస్తుంది, బాధపడాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి మీరేంటంటే కనుక ఒకటి మాత్రమే చెప్పుకోండి, 10 చెప్పుకోకండి.
ఇప్పుడు ఏదైనా సరే మీకు ఏది కావాలో అది చెప్పుకోండి. ఊరికే మీరు టైంపాస్ కోసం చేసినా కానీ ఖచ్చితంగా ఈ పరిహారం అయితే మీకు సిద్ధిస్తుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక మందారాకును తీసుకుని దాన్ని కొంచెం క్లీన్ చేసి ఆ తర్వాత మీరు ఏదైనా దగ్గరలో ఉండే ఆలయం, ఆంజనేయ స్వామి ఆలయం కావచ్చు, శివాలయం కావచ్చు, లేదంటే కనుక మనకు నార్మల్గా పల్లెల్లో ఇలా గుళ్ళు ఉంటూ ఉంటాయి కదండి, చిన్న చిన్నవి గుట్టల మీద ఇలా మనకు గుళ్ళు ఉంటూ ఉంటాయి, చెట్ల దగ్గర ఇలా గుళ్ళు ఉంటాయి కదా, ఏ చెట్టు దగ్గరైనా సరే పర్వాలేదండి. అంటే గుడి ప్రాంగణం అంటే గుడి నుంచి కొంచెం దూరం అండి, దగ్గర కాదు, గుర్తుపెట్టుకోండి, కొంచెం దూరం అనమాట. ఆ ప్రాంగణాన్ని కొంచెం 1 కిలోమీటర్ ఇలా కాకుండా కొంచెం ఏంటంటే కనుక కొంచెం దూరంగా ఉండేలాగా చూసుకోండి. కొద్ది దూరపాటిలో ఏంటంటే కనుక మనము ఆ మందారాకుని పెట్టేసి ఎర్రపప్పు అంటాం కదా, ఈ ఎర్రపప్పు ఏంటంటే కనుక గ్రహాలకు అంకితం చేయబడుతుంది. స్థితిగతులను మార్చేసి మనం కోరుకున్నది మన దగ్గరికి వచ్చేలాగా చేయటానికి ఎర్రపప్పు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది అనమాట. బెల్లం గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. బెల్లం గురించి మనం ఎప్పుడు చెప్పుకుంటాం, బెల్లం చాలా శుద్ధి అయిన పదార్థం, దేవతలకు ఇష్టమైన పదార్థం కాబట్టి బెల్లం చాలా వరకు కూడా అండి అద్భుతాలను సృష్టిస్తుందన్నమాట. అలానే కాకుండా ఈ ఎర్రపప్పు అనేది కూడా ఏంటంటే కనుక మన స్థితిగతిని మారుస్తుంది, మనకు గ్రహాలకు అనుకూలతగా అంటే పనిచేయటానికి, అలానే కాకుండా మనం ఏదైతే కోరుకుంటున్నామో అది జరిగేలాగా చేయటానికి బెల్లం ఈ పప్పు కలిసినప్పుడు ఏంటంటే కనుక దానికి ఇంకా శక్తి అనేది వస్తుందన్నమాట. అలా ఆ శక్తిని అంటే మనం ఏంటంటే మన చేతుల ద్వారా మనమే ప్రేరేపితవిస్తున్నాం కాబట్టి ఆ శక్తి చాలా పవిత్రమైన శక్తి, చాలా చాలా పవర్ఫుల్ శక్తి అని చెప్పొచ్చు. అలా దానివల్ల ఏంటంటే మనకు మంచి జరిగే అవకాశం ఉంటుంది, మనకు మంచి జరుగుతుందన్నమాట. మనం ఏంటంటేనండి ఈ న్యూ ఇయర్ అంటే ఈ 1వ తేదీన చేస్తున్నాం కాబట్టి సంవత్సరంలో అంటే సంవత్సరం లోపు చాలామందికి కూడా 3 నెలలకు 6 నెలలకు ఫలితాలు రావు, కొంతమందికి వస్తాయి, కొంతమందికి రావు. కొంతమంది ఏంటంటే కనుక 3 నెలల్లో లేదా 6 నెలల్లో లేదా 11 నెలల్లో ఇంటిని కొనుగోలు చేసే అవకాశం కానీ, లేదంటే కనుక కోరుకున్నది కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. కొంతమందికి ఏంటంటే సంవత్సరం లోపు అంటే ఇప్పుడు ఈ న్యూ ఇయర్ కదా, మళ్ళీ న్యూ ఇయర్ రాకముందు ఏంటంటే కనుక మీరు ఏదైనా సరే కోరుకున్నది కొనుక్కునే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుందండి, ఖచ్చితంగా జరుగుతుంది. మీరు నమ్మకంతో ప్రయత్నించుకోండి. ఇలా ఏంటంటే కనుక ఆకుని తీసుకుని దాన్ని శుభ్రం చేసుకోవాలి. దానిపైన దుమ్ము అలానే కాకుండా ధూళి ఉంటూ ఉంటుంది. కొంచెం ఆకు ఏంటంటే కనుక ఒక్కొక్కసారి దానిపైన చాలా వరకు కూడా డస్ట్ అంతా కూడా పట్టి ఉంటుంది కదా, అదంతా కూడా క్లీన్ చేసుకోండి. అలా చేసేసుకున్న తర్వాత ఒక స్పూన్ అంతా ఎర్రపప్పు. ఈ ఎర్రపప్పు ఏంటంటే కనుక మనం చెప్పాం కదా చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా బెల్లం, చిన్న అంగుళం మొక్క బెల్లం తీసుకోండి, ఎక్కువగా ఏం అవసరం లేదు. అలా తీసేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక దగ్గరలో ఉండే ఆలయానికి వెళ్ళి ఆ ప్రాంగణంలో ఆకును పెట్టి ఆ తర్వాత పెద్ద సైజులో ఉండే ఆకు తీసుకోండి. పెట్టేసిన తర్వాత అందులో ఒక స్పూన్ అంత ఎర్రపప్పు మనం తీసుకెళ్ళింది టీ స్పూన్తో పోసేసి అందులో బెల్లం ముక్కని పెట్టేసి సంకల్పం చెప్పుకొని మనం వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక అద్భుతాలను మనం చూడటానికి అవకాశం ఉంటుంది. అద్భుతాన్ని చూసి మనం ఆశ్చర్యపోతాం. అనేక రకాల ఇబ్బందుల నుంచి మనం బయటపడి మనం ఏదైతే కొనుగోలు చేయాలనుకుంటున్నామో అది కొనుగోలు చేసే అవకాశం అయితే ఉంటుంది. చాలా చాలా మంచి రిజల్ట్ కూడా వస్తుందని ఒక రకంగా చెప్పొచ్చు. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. ఈ రోజు ఏది చేసినా సంవత్సరం అంతా కూడా మీకు చక్కగా యోగిస్తుంది. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారిపోయి మీకంతా కూడా మంచి జరుగుతుంది. కాబట్టి ఏంటంటే ప్రయత్నించుకోండి. అలానే కాకుండా ఈ పరిహారం చేసినట్టు ఇతరులతో మాత్రం అస్సలు చెప్పుకోకండి. చెప్పుకుంటే మీకు ఫలితాలు ఏం పెద్దగా రావు. కాబట్టి ఎవరికి చెప్పకుండా మీలోనే మీరు చేసేసుకోండి. నార్మల్గా మనకు పల్లెల్లో దూరంగా గుళ్ళు ఉంటాయి కదండి, కొంతమందికి పట్టణాలలో కూడా ఉంటూ ఉంటాయి. కాబట్టి మీకు ఏ గుడి దగ్గరలో ఉంటుందో, ఏ గుడి ప్రాంగణంలో మీరు చేసుకుంటే బాగుంటుందో అక్కడ ఏంటంటే పరిహారం చేయటం వల్ల అయితే ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి, మంచి రిజల్ట్ని పొందే అవకాశం కూడా ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నం చేసుకోండి. ఇక ఆ తర్వాత ఈ పరిహారం అండి, ఇది కూడా ఏంటంటే చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. ఏం చేయండి అంటే కనుక ఈరోజు 1వ తేదీ కదా, చాలామంది కూడా ఏంటంటే ఈరోజు నార్మల్గా పూర్వకాలం నుంచి కూడా ఇది ఆచరణలో ఉంది, ఇది చాలామందికి తెలిసి ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే ఈరోజు చాలామంది కూడా అంటే ఆలయాలకు వెళ్ళటం, ఇంట్లో లక్ష్మీదేవిని పూజించుకోవటం, అలానే కాకుండా ఏంటంటే ఇష్టదైవాన్ని ఆరాధించటం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. మనకు నార్మల్గా ఏంటంటే కనుకనండి సంవత్సరం అంతా కూడా యోగించాలి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, సంపాదన పెరగాలని కోరుకునే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి. అంటే ముందు చెప్పిన పరిహారం కూడా రూపాయి బిళ్ళ పరిహారం కూడా మనకు అనుకూలిస్తుంది. ఇప్పుడు చెప్పుకోబోయే పరిహారం కూడా చక్కగా ఏంటంటే కనుక ఆ ఫలితాన్ని తెచ్చి పెడుతుందని చెప్పొచ్చు. ఏమీ లేదండి, ఈరోజు 10 రూపాయలు పెట్టి ఒక రాళ్ల ఉప్పు ప్యాకెట్ని మీ ఇంటికి మాత్రం ఖచ్చితంగా కొని తెచ్చుకోండి. ఈరోజు మీరు రాళ్ల ఉప్పుని కొన్నా చీపురు కొన్నా మీ ఇంటికి మాత్రం ఖచ్చితంగా లక్ష్మీదేవి వాటితో పాటే ప్రవేశిస్తుంది, మీ ఇంట్లో అడుగు పెడుతుంది, సంపాదనను పెంచేసి మిమ్మల్ని చాలా గొప్పవాళ్లలాగా చేస్తుంది. అలానే కాకుండా జీవితంలో ఇంకా ఎదిగేలాగా చేయటానికి ఈ తల్లి మనని అనుగ్రహిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఆ తల్లి యొక్క అనుగ్రహం కలగాలి అంటే ధనానికి ఆది దేవత లక్ష్మీదేవి, కరెన్సీగా లక్ష్మీదేవిని మనం భావిస్తాము. డబ్బంటేనే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి అంటేనే డబ్బుగా మనం పరిగణిస్తాము. కాబట్టి ఆ తల్లి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగాలి. ఇంకా మాకు మంచి ఫలితం రావాలండి అని కోరుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఈరోజు రాళ్ల ఉప్పు, కల్లుప్పు, రాక్ సాల్ట్ అంటాం కదా, దాన్ని తెచ్చుకోండి. ఇంటికి 10 రూపాయలు పెడితే ప్యాకెట్ వస్తుంది. ఇందులో మనం పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం కూడా లేదు. అలా తెచ్చేసుకున్న ఈ ప్యాకెట్లో నుంచి మనం ఏంటంటే కనుక ఒక గుప్పెడంత కుడి చేతితో ఉప్పు తీసుకొని ఒక చిన్న ప్లేట్ కానీ బౌల్లో కానీ వేసేసుకుని ఆ తర్వాత ఏంటంటే ఆ ఉప్పులో అండి మన ఇష్టాన్ని బట్టి మనము 51 రూపాయలు కానీ 21 రూపాయలు కానీ 11 రూపాయలు కానీ పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత అమ్మవారికి ఏంటంటే సంకల్పం చెప్పుకోవాలి. తల్లి మాకు డబ్బు వచ్చేలాగా చూడు, నాలుగు వైపుల నుంచి కూడా ఏదో ఒక రకంగా మా దగ్గరికి డబ్బు రావాలి, మాకు ఇబ్బంది ఉండకూడదు, మాకు చాలా వరకు కూడా అద్భుతమైన ఫలితాలు వచ్చేలాగా చూడమనేసి సంకల్పం చెప్పుకోవాలి. అలా చెప్పేసుకున్న తర్వాత ఈ రోజంతా కూడా ఏంటంటే కనుక ఆ డబ్బు ఏంటంటే ఉప్పులోనే వదిలేయండి, రోజంతా కూడా వదిలేయాలి. అలా వదిలేసినప్పుడు ఏంటంటే కనుక డబ్బు పెరిగే అవకాశం ఉంటుంది, ధనం అనేది మన దగ్గరికి ఆకర్షించడానికి అవకాశం ఉంటుంది. ధనం లేక మనం నరకం చూస్తాం కదా కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో. అలాంటి సిచ్యువేషన్ అనేది మనకు సంవత్సరంలో ఒక్క రోజు కూడా రాకుండా పోతుంది. అంటే డబ్బు ఉంటూనే ఉంటుంది, ఏదో ఒక రకంగా మన చేతికి అందుతుంది, డబ్బు అనేది మన దగ్గరకు వస్తుంది అనమాట. ధన ద్వారాలు తెచ్చుకోవటానికి, అలానే కాకుండా మనకు మంచి జరగటానికి, అలానే ఆ డబ్బుకు కొన్నిసార్లు మనం చాలా అలమటిస్తూ ఉంటాం కదండి. డబ్బు లేక కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే నరకాన్ని చూస్తాం. రూపాయి కూడా మన దగ్గర ఉండనే ఉండదు, రూపాయి కూడా మనకు పుట్టనే పుట్టదు. అలా పుట్టినప్పుడు మనం చాలా బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం, ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ పరిహారం అనేది ఈ విధంగా ఆచరించేసుకోండి, ఫలితం ఉంటుందన్నమాట. ఖచ్చితంగా అయితే మీరు ఫలితం పొందుతారు. ఉప్పులో డబ్బు పెడితే చాలా మంచిది. మన పెద్దవారు ఏంటంటే కనుక మొదటి జీతం రాగానే ఉప్పులో పెడతారు. ఈ రోజు జనవరి 1 కాబట్టి ఉప్పులో ఈ విధంగా డబ్బు పెడితే చాలా మంచిదండి. ఆ తల్లి ఎప్పుడు కూడా ధనాన్ని ఇస్తూనే ఉంటుందన్నమాట. సంపాదన ఎప్పుడు కూడా తగ్గించదు, ఇంకా పెంచుతూ ఉంటుంది. ఉప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఉప్పు ఏంటంటే కనుక సముద్రం నుంచి లభిస్తుంది కాబట్టి సముద్రం లక్ష్మీదేవి పుట్టినిల్లు కావున ఆ తల్లి ఆ యొక్క సముద్రం నుంచి లభించే ఉప్పుని చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. చాలా వరకు కూడా ఉప్పు గురించి మనం చాలాసార్లు చెప్పుకున్నాం కదా. ఉప్పు నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది, నకారాత్మక శక్తుల్ని పోగొడుతుంది. అలానే కాకుండా అన్ని విధాలుగా కూడా బాగా కలిసొచ్చేలాగా చేస్తుంది. కాబట్టి ఉప్పుతో జనవరి 1 తేదీ రోజున ఏది చేసినా కానీ మనకైతే ఫలితం ఉంటుందన్నమాట. అలా డబ్బుని మనం ఏంటంటే కనుక ఉప్పులో పెట్టిన తర్వాత ఆ డబ్బుని తీసేసుకుని మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎక్కడైనా సరే దాచుకోండి. నార్మల్గా ఏంటంటే కనుకనండి చాలామంది బాగా డబ్బు ఉండేవాళ్ళు కావచ్చు, మార్వాడీలు కావచ్చు, పరిహారం చేస్తారు. కాకపోతే ఏంటంటే కనుక మనలాగా వాళ్ళు 11 రూపాయలు ఇలా 21 రూపాయలు పెట్టరు. వాళ్ళు ఏంటంటే కనుక 1016 51 అంటే ఇలా 1016, 516, 2016 ఇలా పెట్టుకుంటారనమాట. కొంతమంది 5-5 వేలు కూడా పెడతారు. అలా పెడితే మంచిదని భావిస్తారు. కాకపోతే మనకంత ఉండదు కదండి, మన స్తోమతకు తగ్గట్టు మనం పెట్టేసుకుంటే సరిపోతుంది. అలా కూడా మనకు ఫలితం ఉంటుందన్నమాట. ఆ ఫలితాన్ని మనం కూడా చూడగలుగుతామని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే ఈ చిన్న పరిహారం ప్రయత్నం చేసుకోండి, ఫలితం ఉంటుంది, ఉండదని కాదు. ఆ తర్వాత ఆ ఉప్పుని మీరు ఏంటంటే అంటే డబ్బుని పెట్టాం కదా, ఆ ఉప్పుని తీసేసి మీరు పరిహారం కిందికి వాడుకోవచ్చు. అంటే మనం ఏంటంటే కనుక దిష్టిని తీసేసుకోవచ్చు, ఆ ఉప్పుని కలిపి ఇంటిని శుభ్రం చేసుకోవచ్చు. ఇలా మన ఇష్టాన్ని బట్టి మనం ఏదైనా సరే చేసుకోవచ్చు. ఏది చేసినా కానీ మనకు బాగా కలిసి వస్తుంది, మంచి రిజల్ట్ని చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించేసి ఫలితం పొందండి. జనవరి 1 కాబట్టి ఏది చేసిన సంవత్సరం అంతా కూడా మీకు చక్కగా పట్టిందల్లా బంగారంలాగా మారటమే కాకుండా డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. డబ్బు ప్రవాహంలాగా ఆ తల్లి మీ ఇంటికి పంపిస్తూ ఉంటుంది, మీ కష్టాలను తీరుస్తుంది, అనేక రకాల సమస్యల నుంచి మిమ్మల్ని బయటపడేసి మీకంతా కూడా శుభం చేకూరేలాగా చేస్తుంది. కాబట్టి నమ్మకంతో అండి ఏది చేసినా చేసుకోండి, ఫలితం ఉంటుంది.